Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం సర్పవరం జంక్షన్. ఈరోజు సర్పవరం జంక్షన్ పూర్తిగా పసుపుమయంగా మారింది. వాసిరెడ్డి యేసుదాస్ రాష్ట్ర టీడీపీ జనరల్ సెక్రటరీ, మాజీ ఎంపీపీ మరియు రాష్ట్ర కాపునాడు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఆయన యాభై ఐదో సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వందలాది కటౌట్లు రోడ్డుకి ఇరువైపున వెలిశాయి. అంతా పసుపుమయంగా మారింది. ఈ సందర్భంగా ఆయన అభిమానులు భారీ కేక్ను ఏర్పాటు చేసి అందుకని ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించి పాల్గొన్న వారికి ఉచితంగా మందులు మరియు భోజనం ఏర్పాట్లు చేశారు. వచ్చినటువంటి విశిష్ట అతిథులు ఆయన్ను ఆశీర్వదించి ఆయన సేవలు మరింత కాలం కొనసాగాలని ఆకాంక్షించారు. ఆయనకు దీవెనలు అందించిన వారిలో మాజీ హోంమంత్రి Peddapuram M L A Chinarajappa, M L C Perabathula Rajasekhar, M L A Vanamadi Venkateswararao, మాజీ ఎమ్మెల్యేలు పిల్లి అనంతలక్ష్మి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవ మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు ఉన్నారు. ఆయనను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి వందలాది కార్యకర్తలతో ఆయన తన జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ వెంకటేశ్వరరావు మరియు ఇతర కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహం కనబరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి కాకినాడ వద్ద వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీకి చెందిన నాయకులు మరియు జనసేన నుంచి తుమ్మలపల్లి వాసు మరియు పిఠాపురం పట్టణ జనసేన అధ్యక్షులు సుకుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసిరెడ్డి మాట్లాడుతూ తన జన్మదిన కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మున్ముందు దినాల్లో కూటమి ప్రభుత్వం చేసుకున్నటువంటి కార్యక్రమాలు పట్ల ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని మరియు రాష్ట్రానికి అభివృద్ధి పథం నడిపించడానికి పవన్ కళ్యాణ్ మరియు నారా చంద్రబాబులు జోడుదుల్లా వ్యవహరించి ముందుకు తీసుకెళ్తున్నారని ఆయన నాయకులు కితాబిచ్చారు. ఆయన మాట్లాడుతూ తాను మరింత ప్రజాసేవకు అంకితం అవుతానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా యువ నాయకుడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ నిలిచారు.
ఏంటో ఒంటి గంటకి భోజనం సమయం. ఎవరైనా కలిసి పుచ్చుకున్నవారంటే మళ్ళీ రెండు గంటలు స్టార్ట్ చేస్తారండి. కిరణ్ కంటి ఆసుపత్రి సిబ్బంది అందరూ కూడా ఒంటి గంటకి భోజనం చేస్తారండి. మళ్ళీ రెండు గంటలకి అన్ని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారు. దయచేసి సహకరించండి అందరూ. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేసేయాలండి దయచేసి. ఏంటో ఒంటి గంటకి ఆపేయండి, రెండు గంటలు స్టార్ట్ చేద్దాం. రెండు గంటల వరకు నమోదు కార్యక్రమం చేసి ఆపేయండి. రెండు మళ్ళీ రెండు గంటలు స్టార్ట్ చేద్దాం. ఒక గంట లంచ్ విరామం.
మీరందరూ చూస్తుంటే చాలా కోలాహలంగా ఉంది కాకినాడలో కోలాహలం. కాకినాడలో కోలాహలం బ్రేకింగ్ న్యూస్. వాసిరెడ్డి ఏసుదాసు తెలుగుదేశంలో ఉభయ గోదావరి జిల్లాలో కాపు సంఘ నాయకునిగా, రాష్ట్ర కాపు సంఘం అధ్యక్షునిగా మరియు తెలుగుదేశం రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నటువంటి వాసిరెడ్డి ఏసుదాసు జన్మదినం సందర్భంగా ఈ కోలాహలం. బ్రేకింగ్ న్యూస్, కాకినాడలో కోలాహలం వాసిరెడ్డి ఏసుదాసు గారి జన్మదినం సందర్భంగా. ఏసుదాసు గారు చెప్పండి, మొట్టమొదటిగా బిఆర్ నైన్ టీవీ నుంచి మీకు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీరు కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ఏమి చెప్పబోతున్నారు, ఏమి హామీలు ఇవ్వబోతున్నారు?
ఈరోజు నా జన్మదిన సమా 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 సమావేశంగా ప్రజలందరూ వచ్చి గ్రీటింగ్ చెప్పారు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని న్యాయం నాలుగు పాదాలుగా నడిచేలాగా పనిచేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం, అన్ని నేత్రాలు అన్ని అవయవాల కంట కన్ను చాలా ఇంపార్టెంట్ కనుక ప్రజలందరికీ ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి కళ్ళజోడు వేసి ఇంటికి తీసుకెళ్లాలా, ఇంటికి పంపించాలన్న ఒక ఆలోచనతోటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పనిచేయడం జరుగుతూ ఉంది. రెండోదిగా మా నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి, అనంతలక్ష్మి గారు, మొత్తం నానాజీ గారు, కొండబాబు గారు, వర్మ గారు, నవీన్ గారు, రాజప్ప గారు అందరూ కూడా వచ్చి ఈ రోజు కృషి చేయడం జరిగింది. నాయకుడిని ఏ రకంగా తెలుగుదేశం పార్టీ పెంచుతుందంటే ఇదే ఉదాహరణ. చిన్న నాయకుడు నా పుట్టినరోజుకి అంతా కూడా వచ్చి ట్రీట్ చేయడం అంటే చాలా ఆశాస్పదం అనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. కానీ నాయకత్వం తెలుగుదేశం పార్టీలో చిన్న పెద్ద లేకుండా అందరూ సమానమే వ్యక్తులు అని చెప్పి గుర్తింపు ఇవాళ అర్థమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండోదిగా జీజీహెచ్ లో మరి చాలా మంది ఎక్కడి నుంచో పొరుగు నుంచి వస్తూ ఉంటారు. ఒక పక్క అన్నా క్యాంటీన్ ఉంది, అయినా సరే జీజీహెచ్ లో ప్రజలందరికీ కూడా మరి ఈ రోజు అన్నదానం చేయాలని, అన్నదానం అనకూడదు, అన్న ప్రసాదం అందరికీ పంచాలని ఒక ఆలోచనతో అక్కడ కూడా ఎమ్మెల్యే గారితో, కొండబాబు గారితో, నవీన్ గారు జిల్లా ప్రెసిడెంట్ గారితో, వరుణ్ గారితో అందరితో అక్కడ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంటే సేవా పథంతో కలిసి ఉన్న పార్టీ, సేవా దృక్పథంతో పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే కాదు, ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా పాలక పక్షంలో ఉన్నా ప్రజల పక్షాల నుండి పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా రాబోయే కాలంలో ఒక సంవత్సరంలోనే నైన్టీ ఫైవ్ పర్సెంట్ మేము ఇచ్చిన హామీని నెరవేర్చడం జరిగింది. బాబు సూర్తి ఏదైతే ఉందో భవిష్యత్ గ్యారంటీ అని, దానిలో ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, నాలుగు వేలు పెన్షన్ కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా వేయటం జరుగుతూ ఉంది. దీనిలోనే మరి ఇంకో రకంగా యువత అంతా కూడా ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మనం చెప్పడం జరిగింది. ఈరోజు లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రణాళికతో పనిచేస్తా ఉందని చెప్పడానికి ఈ సంవత్సరం కాలంలో ముప్పై మూడు కంపెనీలు ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక్క సంవత్సరంలోనే మెగా కంపెనీలు అన్నీ వస్తా ఉన్నాయి. దాని ద్వారా ఉద్యోగాలు వస్తూ ఉంటాయి, దాని ద్వారా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఈ రోజు అభివృద్ధి సంక్షేమం జోడెడ్ల బండి కింద పనిచేస్తున్నారు ఈ రోజు ప్రభుత్వం. అదే జోడెడ్ల బండి కింద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తా ఉన్నారంటే ఇది తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో అది తప్పకుండా జరుగుతుంది కూడా ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
యేసుదాస్ గారు, మీరు అన్న విన్నారు కదా, కూటమి ప్రభుత్వంలో ఒక సాధారణ కార్యకర్త కూడా నాయకుడికి ఎదిగే అవకాశం ఉందని ఆయన కూటమి ప్రభుత్వ నాయకులను ప్రశంసిస్తూ ఈ పుట్టినరోజు సందర్భంగా విచ్చేసినటువంటి కాకినాడ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారికి, వర్మ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నవీన్ గారికి మరియు ఇతరులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ మరి చంద్రబాబు జోడెద్దుల్లాగా పనిచేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా చెప్తున్నారు. మరి ఆయన చెప్తున్న ఈ మాటల్ని తెలుగుదేశం ప్రభుత్వం ఏమాత్రం పాటిస్తుందో ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. మంచి జరగాలని కోరుకుంటూ వాసిరెడ్డి ఏసుదాసు గారికి నూరు సంవత్సరాలు బ్రతకాలి, ప్రజల సేవ చేయాలని కోరుకుంటూ మీ B R nine T V Kakinada.
పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భోంచేసి సెలవుగా కోరుతున్నాం.
దాస్ గారి జన్మదిన సందర్భంగా ఇచ్చేసిన
అలా వచ్చి అలా వచ్చి.
ఉమ్మడి గోదావరి జిల్లాలో ప్రముఖమైన పెద్దాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ మాజీ హోంమంత్రిగాను ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారితో పుట్టినరోజు సందర్భంగా వారు విచ్చేశారు. వారి నుంచి రెండు మాటలు విందాం.
ఈరోజు దాస్ గారు, ఆయన రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడు, ఎక్స్ ఎంపీపీ కూడా. మరి అలా అలాంటి వ్యక్తి ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మేము ఈ నాయకులందరూ, వాళ్ళ అభిమానులు కానీ, మీ నాయకులు కానీ, మరి తెలుగుదేశం నాయకులందరూ కూడా మీరు రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మరి దాస్ గారు అందరితో కలిసి ఉండటం ఒకటి. మరి ఆయన మొన్న ఎలక్షన్లో కూడా నలభై నాలుగు నియోజకవర్గాలు తిరిగి, రాష్ట్రం అంతా తిరిగి మరి కూటమిని విజయం సాధించడానికి కృషి చేశాడు వ్యక్తి. అలాంటి వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవచ్చు. మరి ఆయన మరి ఎప్పుడు కూడా పది మందితో కలుపుతూ అనేక సమస్యల మీద పోరాడుతూ ముందుకెళ్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి మనకు అవసరం కనుక ఆయనకి మన జన్మదినాన్ని తెలియజేసుకుంటూ ఆయన జీవితం అంతా ప్రజాసేవకు ఉండాలని చెప్పి కోరుతున్నాను.
మరి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ బీఆర్ నైన్ టీవీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా చినరాజప్ప గారు అందించిన ఆశీర్వాదాన్ని వాసిరెడ్డి ఏసుదాస్ గారు స్వీకరిస్తారని ఆశిస్తూ మీ బీఆర్ నైన్ టీవీ.